భారతీయులు మసాలా దినుసులు ఎక్కువగా వాడతారనే విషయం మనందరికీ తెలుసు. ప్రాచీన భారతదేశం నుంచి మసాలా దినుసుల్ని చాలా దేశాలు దిగుమతి చేసుకుంటాయనే విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే మన స్పెషల్ మసాలాలు ఆరోగ్యానికి మంచివేనా? మిరపకాయలు, అల్లం, మిరియాలు, ఇతర మసాలా దినుసులన్నీ రోజు తగిన మోతాదులో తీసుకుంటే ఏమవుతుంది? అసలు తీసుకోకపోతే ఏమవుతుంది? కారం, పసుపు, ఇతర మసాలా దినుసుల వల్ల తరచూ అనారోగ్యం బారిన పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని అనేక విదేశీ పరిశోధనలు చెబుతున్నాయి. రోజు మసాలా కూరలు తినేవారితో పోల్చి చూస్తే వాటిని తినని వారు శ్వాస సంబంధ అనారోగ్యాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందట. అంటే కారం, పసుపు, ఇతర మసాలా దినుసులు మన ఇమ్యూనిటీ సిస్టమ్ని మరింత మెరుగుపరుస్తాయనేది నిర్విదాంశం. చిప్స్ తయారీలో మిరియాల పొడి వాడడం, టీలో అల్లం వేసుకోవటం, వంటల్లో మిరపకాయలు వాడటం వంటివి ప్రతి భారతీయ కిచెన్లో జరిగేదే. రోగాల్ని నయం చేసే సూపర్ ఫుడ్స్ కావటం వల్లే మన పూర్వీకులు ఈ మసాలా దినుసులకు వంటింట్లో ప్రత్యేక స్థానం ఇచ్చారు. కరోనా టైంలో వేడి నీటిలో పసుపు వేసుకొని ఆవిరి పట్టుకోవటం అనేది అందరూ చేసిన పనే. అలా మన పసుపుకి ఉండే సుగుణాలు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిలో పడ్డాయి. జలుబు చేసినప్పుడు పసుపుని వాడటం, మిరియాలు కలిపిన పాలు తాగటం వంటివి మనం సహజంగానే చేసేవే. అయితే ప్రపంచ దేశాలకు ఇది కాస్త కొత్తగా ఉండొచ్చు. భారతీయులకు సహజంగా అనిపించే ఈ ఆహార అలవాట్లే ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయి కూడా. బరువు తగ్గేందుకు కూడా మసాలా దినుసులు ఉపయోగపడతాయంటే మీరు నమ్మగలరా? బియాన్సే డైట్ అంటే ఎండు మిరపకాయలు, మెపుల్ సిరప్, నిమ్మకాయ రసం కలిపిన మిశ్రమం అన్నమాట. బరువు తగ్గేందుకు దీన్ని తాగాలి అని ఆ మధ్య కొంతమంది డైటీషియన్లు సిఫార్సు చేసేవారు. మిరపలో క్యాప్సైసిన్ అనే రసాయనం ఉంటుంది. మన ఆహారంలో లేదా విడిగా మిరపకాయలు తిన్న వెంటనే ఈ రసాయనం మన శరీరంలో విడుదలవుతుంది. అది ఉష్ణోగ్రత సృష్టించాలి అని మెదడుకి సంకేతాలు ఇస్తుంది. ఆ ఉష్ణోగ్రత తయారీలో క్యాలరీలను మన శరీరం ఖర్చు చేస్తుంది. అలా మనం బరువు తగ్గేందుకు మిర్చి సహాయం చేస్తుంది. మనిషి ఎక్కువ కాలం జీవించడానికి కూడా క్యాప్సైసిన్ సహాయపడుతుందని అంటున్నారు శాస్త్రవేత్తలు. మసాలా దినుసుల వల్ల కేవలం ఉపయోగాలేనా, దుష్ప్రభావాలు ఏమీ లేవా అంటే అవి కూడా ఉన్నాయి. అదే పనిగా మసాలాలు ఎక్కువగా తినేస్తే అది అల్సర్కి దారితీస్తుంది. పచ్చిమిర్చి ఎక్కువగా తినటం గ్యాస్ట్రిక్ సమస్యలను తెచ్చిపెడుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలైన వారు పచ్చిమిర్చికి దూరంగా ఉండాలి అంటారు వైద్య నిపుణులు. కడుపులో మంట, అల్సర్ వంటి సమస్యలు ఉన్నవారు మసాలా దినుసులకి పూర్తిగా దూరం కావాలని చెబుతారు. అంటే మితంగా తింటేనే ఏదైనా మన ఆరోగ్యానికి మంచిది, లేకపోతే అదే మన ఆరోగ్యాన్ని హరిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.